సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెళ్లి కాని ప్రసాదుల్లో కోలీవుడ్ యాక్షన్ hero vishal కూడా ఒకరు. సుమారు 4 పదులు దాటినా పెళ్లి ఊసే ఎత్తడం లేదు. అదేమంటే ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నారు. గతంలో వరలక్ష్మి శరత్ కుమార్, లక్ష్మీ మేనన్ తదితర హీరోయిన్లతో విశాల్ లవ్లో ఉన్నారని వార్తలొచ్చాయి. కానీ అవి పెళ్లిదాకా వెళ్లలేదు. ఆ మధ్య నటి అభినయను విశాల్ పెళ్లి చేసుకుంటారన్న వార్తలు గుప్పుమన్నాయి. అయితే విశాల్ వాటిని ఖండించారు. దీంతో పెళ్లెప్పుడని విశాల్ని అడిగితే షాకింగ్ రీజన్స్ చెప్తున్నారు. ఇందుకే విశాల్ చెప్పిన రీజన్ ఏంటంటే, సల్మాన్ ఖాన్, శింబు, ప్రభాస్ పెళ్లి చేసుకున్నాకే తాను పెళ్లి చేసుకుంటా అంటున్నారు. శింభుకి మంచి అమ్మాయిని చూసి మూడు ముళ్ళు వేయించాలని వేట మొదలుపెట్టారట అతడి పేరెంట్స్. ప్రభాస్ అంటారా సినిమాల మీద తప్ప పర్సనల్ లైఫ్ గురించి పట్టించుకున్నదే లేదు. ఇక సల్మాన్ విషయానికొస్తే ఆయనకు అసలు మ్యారేజ్ చేసుకునే ఉద్దేశమే లేదు. మరి విశాల్ ఈ ముగ్గురు తర్వాతే అంటున్నారంటే తనకసలు పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా లేదా బ్రహ్మచారిగా మిగిలిపోతారా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఫ్యాన్స్.